వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడై తోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. 2025వ సంవత్సరం నవంబర్ నెల 5వ రాశి సింహరాశి. ఇప్పుడు అసలు ఈ సంవత్సరం చాలా గ్రహస్థితి పూర్తిగా బాగాలేదని నేను ఎప్పుడూ చెప్పాను. నేను ముందుగానే చెప్పా. రకరకాలైన సమస్యలు, యుద్ధాలు, కుటుంబ కలహాలు, తండ్రి బిడ్డలకు, భార్యాభర్తలకు, మరి అత్త కోడళ్లకు, మరి అత్త మామలకు, ఇట్లా విపరీతమైన తగాదాలు, గొడవలు, కోర్టులు, కేసులు, కొట్టుకోవటం, ఇట్లాంటి సమస్యలు, మరి దేశ దేశాలకి యుద్ధాలు, ఇవన్నీ కూడా అంతర్యుద్ధం అని చెప్పా. అంతర్యుద్ధం అంటే కలిసి ఉండే చోట తగాదా, ఉద్యోగం చేసే చోట తగాదా, ఒకళ్ళకొకళ్ళ సంబంధం తప్పదు. ఒక వ్యాపార సంస్థలో కొంతమంది కలిసి ఉద్యోగం చేస్తేనే ఆ వ్యాపారం సాగుతుంది. అట్లాగే ఒక కుటుంబం భార్య భర్త పిల్లలు అత్త మామ అందరూ కలిసి ఉంటేనే అది కుటుంబం. ఇట్లాంటి చోట కలహాలు, పక్క దేశాలతో మన దేశం, పక్క దేశం యుద్ధాలు, ఇట్లా సమస్యలు బాగా ఎక్కువగా వస్తాయంటే చాలామంది నాకు ఫోన్ చేసి ఏమంటే రాశి ఫలాలు చెప్పమంటే ఇవన్నీ చెబుతున్నారు అని అన్నారు. మరి ఇప్పటికీ మనం పడుతున్న బాధలు వర్షాలు ఎక్కడి నుంచి మరి అమర్నాథ్, మరి హరిద్వార్, హృషికేశ్, కాశీ, ఉత్తర దేశం మొత్తం, దక్షిణ దేశం వర్షాలతో బీభత్సమై బిల్డింగులతో సహా పడిపోయి నీటి కాలుష్యం వచ్చి మరి చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడ్డాం. ఇప్పుడే కూలుకోబోయే సమయం అది. ఇది కూడా కర్కాటక రాశి తర్వాత ఇప్పుడు చెబుతోంది. మనం సింహరాశి చెప్పుకుంటున్నాం. సింహరాశి కూడా అష్టమ శని. ఈ అష్టమ శని వక్రించి ఉండటం చేత మరి ఈ సింహరాశికి కూడా కష్టాలు అంటే అష్ట కష్టాలు, చెప్పరాని కష్టాలు వస్తాయి. పైన ఏంటంటే ఈ 12 రాశుల్లో 9 గ్రహాల్లో మొట్టమొదటి సూర్యుడు, చంద్రుడు ప్రధానమైన గ్రహాలు. సూర్యుడి పరిస్థితి బాగాలేదు, చంద్రుడి పరిస్థితి బాగాలేదు. పైన ఎక్కువ రోజులు నిలవుండేటువంటి గ్రహాలు ఇప్పుడే మారినాయి. రాహు మారాడు, కేతువు మారాడు, శని మారాడు. నెల, 2 నెలలు, 3 నెలలు ఉండే గ్రహాలు కావివి. మరి రాహు కేతువులు సంవత్సరం 10 నెలలు ఉంటారు, శని 2 సంవత్సరాలు 6 మాసాలు ఉంటారు. ఇటువంటి గ్రహాలు మారటం, మార్చి 30వ తారీఖు 6 గ్రహాలు ఒక చోట చేరటం, షష్టాష్టకాలు రావటం, అష్టమ మరి మీనంలో 6 గ్రహాలు ఏకంగా ఉండటం, అందులో మార్చి 30 రోజునే కుంభం నుంచి శని మీనానికి పోవటం చాలా దేశానికి అరిష్టం కలిగింది. ప్రపంచ దేశాల్లో కూడా చాలా బాధలు కలిగినాయి. కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు. కర్కాటక రాశి కంటే సింహరాశి పూర్తిగా కష్టదశలో ఉంది. ఎవడైనా సరే ఏ రోజునైనా సరే నోటితో దేవుణ్ణి స్మరించిన వాడు, దేవునికి దండం పెట్టని వాడు కూడా పడరాని బాధలంటూ వస్తే నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరు, ఎవరన్నా దేవుడు ఉంటే నన్ను రక్షించాలంటాడు. దేవుడు అనేవాడు సర్వ మతాల్లో దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆ దేవుడే అందరినీ రక్షణ చేసేవాడని 100కి 80 వంతుల మంది నమ్ముతున్నారు. అందులో మన మతం హిందూ మతం అనాది మతం. ఈ మతం పూర్తి విశ్వాసం గల మతం. చెట్టుని, పుట్టని, కొండని, రాయిని, ప్రతి జీవరాశిని, పులిని, సర్పాన్ని అన్నింటినీ దైవస్వరూపంగా పూజించేటువంటి మతం ఈ హిందూ మతం. ఈ హిందూ మతంలో రాని కష్టాలన్నీ కూడా వచ్చినాయి. కర్కాటక రాశి ఎప్పుడూ కష్టం అనేది లేదు. సింహరాశి అంటే సూర్యుడు అధిపతి. అన్ని గ్రహాలకి ప్రధానమైన గ్రహం సూర్యుడు. అదే కాకుండా సింహరాశి అమ్మవారు, అమ్మవారి వాహనం సింహం. అటువంటి రాశికి కూడా పూర్తిగా బాగాలేదు. చెప్పాలంటే సరిగ్గా చెబితే రవి శుక్రులు తప్పితే ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఎందుకంటే శని అష్టమం, 12ంట గురువు, 4ంట కుజుడు. అసలు ఎన్ని రకాల సమస్యలు బయట పడలేనటువంటి బాధలన్నీ కూడా ఈ సింహరాశికి ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు సరిగ్గా చేయవలసింది ఏమిటంటే కార్తీక మాసంలో నవంబర్ నెల 1వ తారీఖు, 2వ తారీఖు, 1వ తారీఖు రోజున ఏకాదశి సత్యనారాయణ స్వామి వ్రతం. అయ్యా డబ్బులు లేక చూస్తున్నాం, ఎట్లా చేయమంటే గుళ్ళల్లో సామూహికంగా వ్రతం చేయిస్తారు. మీరు వ్రతం చేసుకోలేకపోతే వ్రతం జరిగే చోటికి పోయి కూర్చొని కథ విని అక్షతలు నెత్తిన వేసుకొని ఆ ప్రసాదం చేసుకోండి. శక్తి ఉంటే డబ్బులు కట్టి వ్రతం చేసుకోండి. ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి 2వ తారీఖు ఆ రోజున క్షీరాబ్ది వ్రతం జరుగుతుంది. చేతనైతే క్షీరాబ్ది వ్రతం చేసుకోండి. అట్లా లేకపోతే దేవాలయాల్లో క్షీరాబ్ది వ్రతం కూడా చేస్తారు. ఒక్క ఒత్తి వెలిగించిన దీపారాధన దగ్గర నుంచి 100 ఒత్తులు వెలిగించిన దీపారాధనతో రకరకాలైన సత్ఫలితాలు వస్తాయి. 100 ఒత్తులు దీపారాధన వెలిగించిన వాళ్ళు చక్రవర్తి అవుతారని ఉంది. కాబట్టి అటువంటి వ్రతాలు చూడవలసినవి, చేయవలసినవి, బాధలుంటే పోయేవి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఈ వ్రతాన్ని చేసుకోవటం చాలా మంచిది. మరి సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా బతికితే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా కార్తీక మాసంలో ఈ వ్రతం చేసుకోండి. తర్వాత బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకు వేయండి. ఇట్లా వేస్తూ ఉంటేనే మీరు అన్ని విధాలా బాగుంటారు. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు, బాధ పడని వాడు ఎవడు లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడు లేడు.
ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడ్డేవాళ్ళు ఉన్నారు. సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా. కూలి పనో ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరంలే. నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది, డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతివాడు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్టదైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్న వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు. వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నావా, అన్నం తిన్నావా, ఏం తిన్నావు అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతుంది. తర్వాత వ్యభిచారం. భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. 5 సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురినో పిల్లలు కన్నావు, నీ దారిన ఉద్యోగం చేసే పిల్లలు నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది, చెరుగుడితో ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు 1000లో ఒక్కడు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా బాగానే ఉంటుంది. ఇద్దరు చెరగలను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు. వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది. వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి.
ఇది తప్పనిసరిగా వెయ్యాలి. ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యని భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చెయ్యటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉండటం, వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి. ఏవైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.